నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ప్రైవేటు ఫైనాన్స్ సంస్థ ఫైవ్ స్టార్ అరాచకాలపై బాధితులతో కలిసి ఈ నెల 17న ఛలో కలెక్టరేట్, చలో ఎస్పీ కార్యాలయం నిర్వహిస్తున్నట్లు ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు గద్దల మునెయ్య తెలిపారు. వెంకటగిరిలో మాట్లాడుతూ ఫైవ్ స్టార్ సంస్థ ఆర్బీఐ నిబంధనలు పాటించకుండా ఇష్టానుసారంగా అధిక వడ్డీలతో ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేస్తోందని ఆరోపించారు. మహిళలను మానసికంగా చిత్రహింసలకు గురి చేస్తుందని మండిపడ్డారు.
తీసుకున్నది మొత్తం కూడా 2,20,000 దాన్ని వెంటనే చెల్లించాలి. చెల్లించకపోతే మీ ఇంటికి తాళం వేస్తాము, మిమ్మల్ని ఈదుల బజారు చేస్తామని చెప్పేసి ఒక మహిళలను కూడా చూడకుండా అర్ధరాత్రులలో సమయం సందర్భం లేకుండా తమ యొక్క చెప్పరానటువంటి దుర్భాషతో మహిళలను చూడకుండా కూడా ఈరోజు స్టార్ ఫైనాన్స్ సంస్థ, ఫైవ్ స్టార్ ఫైనాన్స్ సంస్థ, మహేంద్ర సంస్థ, బజాజ్ సంస్థ వారి యొక్క ఏజెంట్లు, వాళ్ళ యొక్క మేనేజర్లు ఆర్బీఐ నిబంధనలను తొంగలో తొక్కి పేద ప్రజల యొక్క ఉసురు పోసుకుంటున్నారు. కాబట్టి దీని మీద వెంటనే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మేజిస్ట్రేట్లు కావచ్చు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది కావచ్చు, వెంటనే జోక్యం చేసుకొని ఇలాంటి బాధితులందరం కూడా న్యాయం చేయాలని చెప్పేసి కూడా ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపు సోమవారం చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ ఫైవ్ స్టార్ బాధితులను, మహేంద్ర ఫైనాన్స్ బాధితులను, అదేవిధంగా బజాజ్ ఫైనాన్స్ బాధితులను కూడా అందరిని కూడా కూడగట్టి ఈ ఫైనాన్స్ల వల్ల విచ్చలవిడి వడ్డీ రేట్ల వల్ల వీళ్ళ బతుకుల యొక్క స్థితిగతి చాలా హీనస్థితికి జారిపోతుంది. అదేవిధంగా వీళ్ళ యొక్క వేధింపులు తట్టుకోలేక అనేక మంది మానసికంగా చెప్పుకోలేని స్థితిలో కూడా చాలామంది కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇల్లులోకి వచ్చినటువంటి సమస్య ఈరోజు డక్కిలి మండలం సూరాయపాలెంకి సంబంధించి షేక్ ఫాతిమా యొక్క సమస్య అని చెప్పేసి కూడా ఈ సందర్భాన్ని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ బాధ్యతలందరూ కూడా కూడగట్టి రేపు సోమవారం రోజు చెలో కలెక్టర్, చెలో ఎస్పీ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ ఫైవ్ స్టార్ ఫైనాన్స్ యొక్క దౌర్భాగ్యాల గురించి, దురాచారాల గురించి, అదేవిధంగా మహేంద్ర ఫైనాన్స్, బజాజ్ ఫైనాన్స్ యొక్క సమస్య వాళ్ళ యొక్క అరాచకాల మీద ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కూడా ఈ బాధితులందరూ కూడా కూడగట్టి వాళ్ళు ఫిర్యాదు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.